Wow, this is a wonderful statement from Pawan Kalyan ji. Babu Pawan Kalyan గారు, మీకు నమస్కారం అండి, శతకోటి వందనాలు. ప్రతి ఇంట్లో ఆడబిడ్డ ఉంటుంది, ప్రతి ఇంట్లో కూతురు ఉంటుంది, ప్రతి ఇంట్లో చెల్లెలు ఉంటుంది, ప్రతి ఇంట్లో అక్క ఉంటుంది, ప్రతి ఇంట్లో తల్లి ఉంటుంది. వాళ్ళందరికీ నేను అన్న లాంటి వాడిని, నేను సోదరులు లాంటి వాడిని. ప్రతి ఇంట్లో నేనే కాపాడుతాను అందరిని ఐదు అనే రేంజ్లో మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ముందు మీరు చేసిన ప్రచారం ఉందే, సూపర్ సూపర్ ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ. మీరు కల్పించిన ధైర్యం ఉందే మహిళలకి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వద్దనే వద్దు, అసలు ఆ ప్రభుత్వంలో రక్షణ లేదు ఆడబిడ్డలకి, కనీసం గౌరవం లేదు. ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు. నా కేంద్ర నిఘా వర్గాలు చెప్పిన ఆ నిఘా వర్గాలు నాకు చెప్పిన పార్టీని నేను ఎంత మనోవేదనకు గురయ్యాను. అసలు ఈ ప్రభుత్వం వద్దు, రక్షణ లేని ప్రభుత్వం ఇదంతా ఇదన్నారు. ఆ రోజు మేము మాట్లాడాం, కానీ ఏం చేస్తాం, మీరు వస్తే రక్షణ వస్తుంది, మీరు వస్తే సుగాలి ప్రీతి అంశానికి న్యాయం జరుగుద్ది, మీరు వస్తే పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో ఎన్ని చట్టాలుగా ఉంటే అన్ని చట్టాలు రేప్ చేయాలని ఆలోచన వచ్చినా, లేకపోతే ఆ ఒక అమ్మాయిని చెడు దృష్టితో చూసినా, ఇంకొక అమ్మాయిని నీచంగా మాట్లాడినా అందరినీ తొక్కిపెట్టి నారదిస్తాను అనే రేంజ్లో మీరు ఆనాడు గంభీరాలు పలికినందుకు రాష్ట్రంలోని చాలామంది మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లేసి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. One sixty four is not an small number. ఆ నెంబర్ చూసి మీరు ఇప్పుడు కూడా ఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టేసాం, పదకొండు సీట్లు వచ్చేసిన ఆనందంలోనే బతుకుతున్నారేమో మాకైతే తెలియదు. కానీ రాష్ట్రంలో రోజుకొక మర్డరు, రోజుకొక అత్యాచారం ఘటన, రోజుకొక నీచాతి నీచమైన సంస్కృతిని తెరలేపే విధంగా ముందుకెళ్ళటం బాధాకరమైన విషయం, అత్యంత బాధాకరమైన విషయం. ఇది ఎటువంటి నీచంగా తయారైపోయిందంటే ఈ ఘటనలో మొన్న ముచ్చుమర్రిలో ఒక చిన్న పాపని, తొమ్మిది సంవత్సరాల చిన్న పాపని, మూడో తరగతి చదువుతున్న చిన్న పాప పైన పన్నెండు పదమూడేళ్ళు అంటే ఆరు ఏడు తరగతులు చదువుతున్న పిల్లలు అత్యాచారం చేసి ఆ అమ్మాయిని చంపేసి ఒక కాలువలో పడేశారు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వ స్పందన ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుంది? రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఎవరైనా వాళ్ళ తల్లిదండ్రులు ఇంటికి వెళ్ళి ఎవరినైనా భరోసా కల్పించే ప్రయత్నం చేస్తారా అని చూసిన వాళ్ళందరికీ నిరాశ. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూశాక అనిపించింది, ఈయన ప్రతిపక్షంలో ఉన్నాడా అధికార పక్షంలో ఉన్నారా అర్థం కాదు. అధికారంలో ఉన్నవారికి ధైర్యం ఉంటుంది, అధికారంలో ఉన్నవారు గంభీరంగా తాను ఏ చట్టం చేస్తే అది ఇంప్లిమెంట్ చేసే అంత శక్తి ఉంటుంది. అధికారంలో ఉన్నవాళ్ళు పూర్తి స్థాయిలో ఎటువంటి కఠినమైన నిర్ణయాలైనా కొన్ని కొన్ని సందర్భాల్లో తీసుకోవాలి. అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళు చట్టం చేస్తే ప్రజలు అనేవాళ్ళు పాటించాలి. మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మీరు అన్న మాట ఏంటంటే ముచ్చుమర్రి ఇన్సిడెంట్కి సంబంధించి, ముచ్చుమర్రి ఇన్సిడెంట్ నాకు అత్యంత బాధాకరమైన విషయం, చాలా బాధేస్తుంది, మనసు ఆవేదన కలిగింది. పన్నెండు పదమూడేళ్ళు అబ్బాయిలు ఆ పని చేశారంటే బాధేసింది. సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. అటువంటి వాళ్ళు చెడిపోవడానికి అనేక కారణాలు ఉంటాయి. ఇటువంటి వాళ్ళని పూర్తి స్థాయిలో టీచర్లు లేకపోతే వాళ్ళు పెంచే వాళ్ళే వాళ్ళ ఇటువంటి పెంచి పోషించే సంస్కృతి పెంచకుండా చేయాలి అన్నాడు.
ఒక్క నేను ఇంకా నాకేం అర్థం కాలేదు అయ్యా. మీరు అధికారంలో నుండి ప్రతిపక్షంలో ఉన్న నీతి వాక్యాలు చెప్పే సోషల్ రిఫార్మర్ కాదయ్యా, మీరు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు మీరు అధికారంలో ఉండి మీరు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం కట్టుబడి ఉండాలా. దీన్ని ఉద్దేశిస్తూ భవిష్యత్తులో ఎవరు ఏ పని పనికి మాలిన ఎవరు ఆలోచన రాకుండా మీరు ఏ చట్టం చేస్తే అదే ఆ టీచర్లు ఫాలో అవుతారు, అదే వీళ్ళు ఫాలో అవుతారు, అదే ఎవరైనా సామాన్యులే ఫాలో అవుతారు. పూర్తి స్థాయిలో దిశ చట్టం మాకొద్దు అని చించి కాగితాలు చించి తగలబెట్టేశారు. నిర్భయ చట్టాన్ని గౌరవిస్తున్న కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి ఎంతవరకు ఇంప్లిమెంట్ చేసిందో అర్థం కాల. ఫైనల్గా మన రాష్ట్రంలో మన దేశంలో ఎప్పుడు అత్యాచారాలు గత ప్రభుత్వం జరిగినాయి, ఈ ప్రభుత్వం జరిగినాయి. మీ ప్రభుత్వం తగ్గుముఖం పట్టే మార్గం ఏదైనా ఆలోచిస్తారా అనేది మా మీ ముందున్న క్వశ్చన్. మాలాంటి వాళ్ళకు కొద్దిగా సెలవు ఇవ్వండి. మీరు మీరు ఇచ్చిన రియాక్షన్ చూస్తే పిచ్చి లేచి ఢమ్ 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 అని ఇప్పుడు కూడా బల్బులు కొట్టుకుంటా ఉన్నాయి. ఎందుకంటే వాడెవడో రేప్ చేస్తే నాది కాదు, ప్రభుత్వానికి కాదు సంబంధం, తల్లిదండ్రుల సంబంధం. వాడెవడో పనికి మాలిన వ్యవహారం చేస్తే మాకేం సంబంధం, ప్రభుత్వానికి కాదు సంబంధం. వాడు ఎదవేషాలు వేస్తే వాడు తలరా తట్టుందంటారా సార్? వాడు ఆ ఎదవేషాలు వేసే ముందే మిమ్మల్ని చూసి భయపడాలా? యాస్, చంద్రబాబు నాయుడు గారు ఏదో మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తాడు అందుకని చెప్పి మేము రేపులు మర్డర్లు కాదు, డ్రగ్స్ కాదు, గంజ అది ఇంకోటి గంజాయి ఇవన్నీ మేము మందు దాగి సింధులు కూడా వేయకూడదని ఆలోచన వాడిని భయపెట్టే కార్యక్రమాలు ఏదైనా చేయండి సార్, భయపెట్టే కార్యక్రమాలు ఏదైనా చేయండి. ఎంతసేపు జగన్ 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 ఎక్కడ పోడు, ఈ రాష్ట్రంలోనే ఉంటాడు. జగన్ నమ్ముకున్న వాళ్ళు మాలాంటి వాళ్ళు ఎక్కడ పోం, ఎక్కడే ఉంటాం. కానీ రాష్ట్రాన్ని మీరు పాలిస్తానన్న విధంగా మీరు పరిపాలించండి. ఈ రాష్ట్రంలో మాకంటూ ఎంతో కొంత హక్కు ఉంది కాబట్టి, అంటే ఎంతో కొంత ఏం లేదు, మేము ఇక్కడే పుట్టాలి, ఇక్కడే సావాలి, ఇక్కడే అయిపోవాలి మొత్తం. మేమే ఇక్కడ పుట్టి అమెరికాలోనూ వాషింగ్టన్ డీసీ వెనకాల అటు పోయి ఇటు పోయి కప్పెట్టిపోయి ఆ నిద్రేం బాగులే, ఇక్కడే ఉంటాం. కాబట్టి ఈ రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు ప్రకారం మా భారత భూమి పైన, అందులో మా రాష్ట్రంలో మాకు కల్పించిన పూర్తి స్థాయిలో స్వేచ్ఛ స్వభావంతో మా పుట్టిన నేల కోసం మేము చేయాలని తపంతో మా నాయకులు మేము క్వశ్చన్ చేసే హక్కు ఇచ్చింది కాబట్టి మేము నిరంతరం క్వశ్చన్ చేస్తాం. తప్పు ఎవరు చేసినా, గత గవర్నమెంట్లో జరిగితే ఎస్, గవర్న గత గవర్నమెంట్లో అత్యాచారాలు అన్నీ జరిగింది, దాన్ని మేము ఎంత ఎంతవరకు రెక్టిఫై చేయాలని మా ప్రయత్నం మేము చేసాం. ఈ గవర్నమెంట్లో ప్రభుత్వం మా చేతిలో లేదు కాబట్టి మీ చేతిలో ఉంది, మీరు రెక్టిఫై చేయాలని మిమ్మల్ని గట్టిగా అడుగుతాం, తప్పే లేదు.